పెళ్లి చూపుల్లో చెప్పానండి నా అత్తయ్య గారికి మామయ్య గారికి, ఏమంటే నాకు జాబ్ వస్తుంది మామయ్య గారు అత్తయ్య గారు, ఎందుకంటే నేను Trade Act అప్రెంటిస్ చేశాను, నాకు ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్స్ అండి అని నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు నమ్మట్లేదండి. ఏ ఏటి వస్తుంది, నువ్వు చేసింది ఏంటి అని అంటున్నారు. కానీ కాదండి, ఈ Trade Act అప్రెంటిస్కి చాలా వాల్యూ ఉందండి. కానీ ఈ ప్రభుత్వం ఇచ్చిన Trade Act అప్రెంటిస్ వాళ్ళకే తెలుస్తుందండి, వేరే దగ్గరికి వెళ్తే ఎవరు ఇవ్వరండి. ఇది ఓన్లీ కాగితం అనుకొని పారేస్తారు అంతేనండి, ఇంకేం లేదండి. ఎందుకంటే మేము నాన్ టెక్నికల్ కదండి, ఏటొస్తుందిలేండి వాళ్ళకి టెక్నికల్ వర్క్ అని అనుకుంటారు. ఏదైనా సరే కొంతైనా ప్రాక్టీస్ చేస్తే వస్తుందండి, కానీ దీనికి వాల్యూ ఎక్కడా లేదని నేను అనుకున్నాను. ఇక వాళ్ళ దగ్గర కూడా ఇక జాబ్ రాలేదని నేను తల వంచుకొని ఇలా బ్రతకడం జరుగుతుందండి నాకు. దయుంచి నా అలాంటి అప్రెంటిస్ వాళ్ళకి వీళ్ళందరిలో కొందరికి జాబ్ వచ్చిందండి, అందులో నేవల్ డాక్యార్డ్లో జాబ్స్ వచ్చాయండి. నాకు రాలేనందుకు నేను చాలా బాధపడుతున్నానండి. దయించి మీరు అర్థం చేసుకోండి. ప్రభుత్వం వాళ్ళు ఇలాగా Trade Act అప్రెంటిస్లు తీసి మా జీవితాలతో ఆడుకోకండి.